దీనికి కారణమైంది ప్రజల కష్టాలు వచ్చినట్టు దుర్మార్గుడైనటువంటి ప్రభువుదే పాపం. ప్రభువులు పాపం చేస్తేనే ప్రజల కష్టాలు వస్తాయి. ఇటువంటి దుర్మార్గుల పరిపాలనలో అని ఆ విధంగా తిడుతూ ఉంటే, చేస్తూ ఉంటే, నిందిస్తుంటే అర్జునుడు వచ్చాడు. ఏమయ్యా, ఎవరు నువ్వు బాగా నిందిస్తున్నావు ప్రభువులను అన్నాడు. నీకెందుకయ్యా అన్నాడు. అరే లేదయ్యా చెప్పవయ్యా, నీ కష్టమేమిటి అన్నాడు. ఈ ప్రభువులు వేసినటువంటి తప్పుల వల్ల మా కష్టాలు వస్తున్నాయి, నాకు పుట్టినటువంటి కుమారుడు పోయినాడు. అలాగా ఒక్కడు కాదయ్యా, 9 మంది పోయినారు. ఇప్పుడు 9వ వాడు పిల్లలు పుడుతున్నాడు, అవుట్, పిల్లలు పుడుతున్నాడు చనిపోతున్నాడు, పిల్లలు పుడుతున్నాడు, 9 మంది పోయినారు. మామూలు విషయమా? ఈ దుర్మార్గమైన ప్రభు అలా కాదు, నేను కాపాడుతాను నేను అన్నాడు. నీ కుమారుణ్ణి ఈసారి మృత్యువు పాలు కాకుండా నేను కాపాడేటువంటి బాధ్యత నాది, నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వేం చెప్తున్నావు, ఎవరు నువ్వు అన్నాడు. నేను అర్జునుని కదా అన్నాడు. అయితే నీ వల్ల కాదు అన్నాడు. తప్పకుండా ఒకవేళ చేయకపోతే అగ్ని ప్రవేశం చేస్తాను అనేటువంటి మాట కూడా చెప్పాడు. అయిపోయింది. నీ భార్యకు ఎలా దొరుకుతున్నావు చెప్పిగా, 9 నెలలు కాగానే కబురు చేయవంతా అన్నాడు. అయిపోయింది. మళ్ళా గర్భము ధరించినది బ్రాహ్మణుడు. ఎన్నోసారి ఇది 10వ నెంబర్. మళ్ళా గర్భం అయిపోయేసరికి ఇంకే మతలబ్ అయింది. అర్జునుడు రానే వచ్చాడు. చుట్టూ ధనుర్బాణాలతో అవన్నీ ఏర్పాట్లు చేశాడు. ఏ శక్తి పోకుండా రాకుండా ఆ విధంగా అన్నీ తనకు తెలిసినటువంటి పద్ధతులు ఆయన చేశాడు. ఏ అయిపోయి బయట కూర్చున్నారు ఎవరు, ఆ బ్రాహ్మణోత్తముడు ఈయన. లోపల నొప్పులు మొదలైపోయినాయి. ఆ విధంగా అయ్యేసరికి ప్రసవం కూడా అయిపోయింది. ప్రసవం కాగా లోపల ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఉంటారు కదా, ఆనందంతో ఉన్నారు, మంచి మంచి సంతోషపడుతున్నారు, జయ జయలు చెప్తున్నారు, అంతా అయింది. వీడు కూడా సంతోషపడ్డాడు. అయిపోయి ఇంకొక నిమిషం అయింది, బోర్ని ఏడుస్తున్నాడు. ఏమైంది? పుట్టినవాడు మళ్ళీ పోయాడు. ఏందయ్యా ఎంత పని చేసి బ్రాహ్మణుడు అర్జునుడిని అంటున్నాడు, మళ్ళా నిందిస్తున్నాడు. ఎంత పని జరిగింది? అర్జునుడు కూడా అవమానం అనిపించింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా పిల్లవాడు దక్కలేదు. అన్ని లోకాలకు వెళ్ళాడు, ఎక్కడ ఉన్నాడు అని. యమలోకం కూడా పోయినాడు. అర్జునుడు చూసి వచ్చాడు, లేడు, కనుక్కోలేకపోయినాడు. వెంటనే ఇంకేదో అన్నమాట ప్రకారంగా అగ్ని తయారు చేసుకున్నాడు. ఇప్పుడు అగ్ని ప్రవేశం చేయాలి, 3 చుట్లు తిరగాలి, అందులో దుంకాలి. అప్పుడే కృష్ణుడు వచ్చాడు. ఎవరయ్యా? అర్జున నువ్వు వచ్చావు, ఎప్పుడు వచ్చావు అన్నాడు. చాలా సంతోషం. ఏం చేస్తున్నావు? అగ్ని ప్రవేశం. అరే ఎందుకయ్యా అన్నాడు. నేను మాట నిలబెట్టుకోలేకపోయాను. సంవత్సరం క్రితమే ఒక మాట ఇచ్చాను, నీకు 10వ పుత్రుడు జన్మించే విధంగా నేను ఏర్పాట్లు చేస్తాను, మరణం లేకుండా చేస్తాను అనేటువంటి విషయాన్ని చెప్పానయ్యా. ఇప్పుడు ఏమైపోయింది? వాడు కూడా పోయాడు.
రక్షించలేకపోయినా అగ్ని పరీక్ష అలా కాదు, ఒక్కసారి నా రథం మీద కూర్చో అన్నాడు. కూర్చుండబెట్టుకున్నాడు, ప్రయాణం అయ్యాడు. ఓ వందల మైళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత పర్వతాలు దాటారు, నదులు దాటారు, చీకటి కమ్ముకున్నది. సుదర్శన చక్రం యొక్క కాంతితోటి ఆ వెలుగులు కనిపిస్తుంటే ఆ విధంగా ప్రయాణం అయ్యారు. జలంలో ప్రయాణం అవుతున్నారు. ఈ విధమైనటువంటి ప్రయాణం లోపల కొంతకాలం అయిన తర్వాత లోపలికి ప్రవేశించారు. అక్కడికి ఒక లోకానికి వెళ్ళారు. ఆ లోకం ఏమిటి? వైకుంఠము. అక్కడ ఎవరున్నారు? శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, లక్ష్మీదేవి ఉన్నది, సనక సనందాదులు ఉన్నారు, ప్రహ్లాద నారదాది భక్తులంతా స్తుతి చేస్తూ ఉన్నారు, మునులు ఋషులు స్తోత్రాలు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళారు అర్జునుడు, కృష్ణుడు అందరూ వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళు ఆహ్వానం చేశారు. ఏమని? మీరు మహానుభావులు, వచ్చినటువంటి వాళ్ళు సామాన్యులు కాదు. ఎవరో తెలుసా? నరనారాయణులు. ఆ యొక్క అవతారమే. ఒకరు కృష్ణుడిగా ఒకరు అర్జునుడిగా ఉండి భూభారాన్ని తగ్గించడానికి వచ్చినటువంటి అవతారమే కృష్ణార్జునుల యొక్క అవతారం. వాడు సాక్షాత్తు నరనారాయణుడు. రండి అని చెప్పి విష్ణుమూర్తి ఆహ్వానించాడు. ఎందుకు రప్పించారు అని వీళ్ళకి అనుమానం వచ్చింది. అయ్యా, మిమ్మల్ని రప్పించడానికి మేము ఒక పథకం వేశాం. ఇక్కడ ఉన్నటువంటి మునులు ఋషులు వైకుంఠవాసులంతా ఏం కోరుతున్నారు? నరనారాయణులను ఒక్కసారి చూడాలి. వాళ్ళ కోరికను మన్నించి తప్పకుండా మీకు దర్శనం ఇప్పిస్తామని వాళ్ళకు చెప్పారు. కానీ మిమ్మల్ని రప్పించాలంటే మీరు అలా సామాన్యంగా రారు కదా. ఇప్పుడు ఏం చేశాం? ఆ బ్రాహ్మణోత్తముని యొక్క కుమారులందరూ కూడా చనిపోతున్నారు కదా, వాళ్ళందరినీ ఇక్కడికే రప్పించాం. 10 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడనే. ఆఖరికి 9 మంది అయినా వీడు ఒకడు చేరాడు. ఈ 10 మంది పిల్లలు ఇక్కడ క్షేమంగా ఉన్నారయ్యా. అగో వచ్చారయ్యా నరనారాయణ దర్శించుకోండి అని వైకుంఠవాసులందరికీ చెప్తే వాళ్ళు తనివి తీరా దర్శించి ప్రార్థించి స్తోత్రాలు చేసి సంతోషపడ్డారు. అయిపోయింది, ఇక మేము వెళ్ళొస్తామన్నాడు కృష్ణుడు అర్జునుడు. సరే అని అన్నారు. ఇంకేంది, ఆ పిల్లవాళ్ళని ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు? 10 మంది పిల్లలు. 7 2 3 4 10 ఏళ్ల నుంచి 0 దాకా. అందరినీ పట్టుకుని రథం మీద కూర్చుండబెట్టుకుని ద్వారకకు వచ్చినటువంటి వాళ్ళు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ బ్రాహ్మణోత్తములకు చూపించారు. అబ్బా, 10 మంది పిల్లలు, అమ్మ ఆ తండ్రి ఏమి సంతోషించారు. ఎన్ని కావాలనుకున్నారు? ఒకటి. బై 1 గెట్ 10. 10 మంది వచ్చారు ఒక్కడి కోసం కూడా ఆనందించారు. ఈ విధంగా ఈ యొక్క ఘట్టాన్ని కూడా చెప్పుకున్నాం. ఈ విధంగా ద్వారకా నగరంలో కృష్ణ పరమాత్ముడు 16,000 ఇంకా 8 మంది భార్యలతో ఉన్నారు. ఒక్కొక్క భార్యకు 10 మంది కొడుకులు చొప్పున పుట్టారు. మళ్ళీ వాళ్లకు 10 మంది చొప్పున పుట్టారు. మళ్ళీ వాళ్లకు 10 మంది చొప్పున పుట్టారు. ఇలా లెక్క వేస్తే ఎంతమంది కంప్యూటర్లో కూడా దొరకదు. అన్ని లక్షల మంది అయిపోయినారు. ఇక ఆ విధంగా వాళ్ళకు చదువు చెప్పే వాళ్లే వేల సంఖ్యలో ఉన్నారు పిల్లలకు చదువు. ఈ విధంగా కృష్ణ సంతతంతా పెరిగింది. ద్వారకలో హాయిగా ఉంటున్నారు, ఆనంద డోలికల్లో ఉన్నారు, లోకాన్ని పరిపాలిస్తున్నాడు. అందరికి కావలసినటువంటి ప్రియ బాంధవుడైనటువంటి కృష్ణ పరమాత్మని యొక్క చరిత్ర ఈ రోజు వరకు చెప్పుకున్నాం. ఇక రేపు ఏకాదశ ద్వాదశ స్కంధాలు చెప్పుకోవాలి. మరి ఇంతకుముందే అందిన వార్త రేపే అంత పూర్తి కావాలి, అంతేనా? నేను అనుకున్నది వేరే, ఎల్లుండి ఉన్నది అనుకున్నా, కానీ వారు చెప్పిన ప్రకారంగా రేపే అంతైతే ఎల్లుండి కేవలం అన్నదానం మాత్రమే ఉన్నది అనేటువంటి విషయం తెలియవచ్చు.
చెప్పండి చెప్పండి, ఎల్లుండి రేపు సమాప్తి చేసి ఎల్లుండి రుక్మిణి కళ్యాణం చేస్తే మళ్ళీ పొద్దునట్టు. అట్లాగే అయ్యగారు రేపు సమాప్తి, గ్రంథం సమాప్తి రేపు, ఎల్లుండి పొద్దున రుక్మిణి కళ్యాణం అన్నదానం.